మనకి మామూలుగా వరిలో ఎంతవరకు ఒక ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందండి రైతుకి?
35 నుంచి 40 దాకా కూడా వస్తాయి సార్. పాలు పోయే అవకాశం లేదు.
ప్రతి గింజ కూడా పాలు పోసుకుంటుంది.
పత్తి గింజ పాలు పోసుకొని పర్ఫెక్ట్గా వెళ్తుంది. నీకు
నీరు తక్కువ ఉన్నా పండించుకోవచ్చు, నీరు ఎక్కువ ఉన్నా కూడా
పండించుకోవచ్చు, ఎక్కువ ఉన్నా పండించుకోవచ్చు, తక్కువ ఉన్నా పండించుకోవచ్చు. ఏంటంటే దీన్ని మొదలు కొంచెం దొడ్డు ఉంటుంది కాబట్టి పడిపోయే అవకాశం తక్కువ ఉంటుంది చాలా. రైతులను మనం ఏదో చెప్పి రైతులను మోసం చేయదు కదా సార్.
మెయిన్ అదే అండి, మనం రైతులకి ఇచ్చే ఇన్ఫర్మేషన్ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
అదే అన్నట్టు మనం పర్ఫెక్ట్ ఉండాలి. మనం కూడా రైతే కదా సార్. అట్లా అదే సార్.
అవునవును, నేను రైతునేలండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ని, మీరు చూస్తున్నారు please save farmers YouTube channel. Friends, మనమైతే ఇక్కడ ప్యాడీ రైతు దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్న ఫీల్డ్ అయితే చూడండి, చాలా అద్భుతంగా ఉంది. చాలా పెద్ద పెద్ద గొలలు అయితే వచ్చినాయి. మన పంట కోత దశకు వచ్చే వరకు కూడా చాలా పచ్చగా అయితే చేనుంది. గత 2 సంవత్సరాల నుంచి నేను ఇదే సీడ్ కల్టివేట్ చేస్తున్నానని చెప్తున్నారు. గతంలో దీనికి ఎంత దిగుబడి వచ్చింది, ఇప్పుడు చూసే వాతావరణాన్ని బట్టి ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది అనే పూర్తి సమాచారాన్ని వీడియో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బాలాజీ గారు నమస్కారం అండి.
నమస్కారం.
బాలాజీ గారు, మీరు వరి ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు మామూలుగా?
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి వరే సార్, వ్యవసాయమే
మీకు ఊహ తెలిసినప్పటి నుంచి మీరు వ్యవసాయంలోనే ఉన్నారు.
వ్యవసాయం చేస్తాం సార్.
మనకి మామూలుగా వరిలో ఎంతవరకు ఒక ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందండి రైతుకి?
35 నుంచి 40 దాకా కూడా వస్తాయి సార్.
35 నుంచి 40 వరకు కూడా, 40
40 వరకు కూడా వస్తాయి సార్. మనం చేతను చేసిన బట్టి ఉంటుంది అన్నట్టు, మన పనితనం చేసిన బట్టి ఉంటుంది.
అంటే మన పని మంచి విత్తనాన్ని మనం ఎంపిక చేసుకుని దాని పంటకాలంలో సరైన సమయానికి సరైన మేనేజ్మెంట్ చేస్తే 35 నుంచి 45 వరకు కూడా రావచ్చు.
మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది. 45 కూడా రావచ్చు.
ఇప్పుడు మీకు ఇక్కడైతే పంట అయితే చాలా బాగుందండి.
చాలా బాగుంది సార్ ఈసారి.
ఇది ఏ విత్తనం పెట్టారు సార్? ఏ కంపెనీ తీసుకున్నారు?
Savannah seed sir, Savannah seed 7501
Savannah seeds 7501 Savannah company వాళ్ళది Sava 7501 అనే విత్తనం అయితే తీసుకున్నారు.
71 తీసుకున్నాం సార్.
ఇది మీకు దగ్గర దగ్గరగా నాటినట్టు అయితే నాకు కనిపిస్తుందండి. మీరు మిషన్తో నాటించారా, కూలీలతో నాటించారా?
అవును సార్, కూలీలతో నాటించాం సార్, కూలీలతో నాటించాము.
కూలీలతో నాటించారు. ఓకే అండి, ఓకే.
దీని విధానం ఏంటంటే సార్, దీని దగ్గర నాటుకుంటేనే చాలా మంచిగా వస్తుంది దిగుబడి. దూరం దూరం వేస్తే మనం అనుకోవడం ఏంటంటే దూరం వేస్తే ఇంత పిలకలు వస్తాయంటే ఆ పిలకలు వస్తాయి కానీ ఆ కింది సైడ్ దుంపపోతాయి, రావు కరెక్ట్గా, అన్నిగా రావు.
అవును, అన్నీ సరిగ్గా ఏనకుండా.
ఈ ఫస్ట్ వెళ్ళినే వస్తాయి అన్నట్టు.
అవునవును.
దీని విధానం ఏంటంటే నీకు వేసిన కాడికి వచ్చిన కాడికి పర్ఫెక్ట్ అన్నీ ఒకటే రకం వస్తాయి అన్నట్టు.
అంటే ఈ విత్తనాన్ని ఇప్పుడు Sava 7501 అనే విత్తనాన్ని మనం దూరంగా నాటుకోవడం కాకుండా దగ్గరగా నాటుకోవాలి.
ఈ విత్తనాన్ని 0 అన్న విత్తనాన్ని దగ్గరగా నాటుకోవాలి, దగ్గరగా నాటుకోవాలి. దగ్గరగా నాటుకుంటే చాలా బాగా వస్తుంది అన్నట్టు. దీనికి వచ్చిన పిలకలు కూడా దీంతోనే బరాబర్ ఉంటుంది గోల.
అవునవును. అంటే నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ నేను ఆల్రెడీ ఒక కంపెనీ వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు కూడా నాకు మీరు చెప్పిన మాటే చెప్పారు.
అవును సార్,
అంటే ఎంతవరకు వాస్తవం అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను.
అవును సార్,
ఒక్క స్క్వేర్ మీటర్లో సుమారు 30 నుంచి 40, అంటే జనరల్గా మనం నార్మల్ సీడ్ అయితే 30 నుంచి 35 వరకు నాటుతామన్నారు.
అవును సార్.
ఈ Sava 7501 అనే వెరైటీని మాత్రం ఒక్క స్క్వేర్ మీటర్లో 45 వరకు కూడా నారు నాటుకోవచ్చు అన్నారు.
నాటుకోవచ్చు సార్, నాటుకోవచ్చు సార్. 45 వరకు కూడా నాటుకోవచ్చు.
ఇప్పుడు మరి ఒక్కొక్క కర్రనే నాటారంటే 2-3 పెట్టించారా?
ఒక్కొక్క కర్ర నాటాను సార్.
ఒక్క కర్ర నాటినా మనకి ఇంత తెల్ల అయితే ఇప్పుడు అంచనాగా ఒక్కొక్క దానికి ఎంత దుబ్బు చేసింది అంటారు?
ఇంత ఇంత పూర్తి వచ్చింది సార్. అవును సార్.
ఎన్ని పిల్లలు వచ్చినాయి అంటారు?
దీనికి ఒక్కొక్క దానికి 20, 25 అట్లా వస్తాయి సార్.
20, 25 వరకు వచ్చినాయి.
25 వస్తాయి సార్ సత్తుపడి పెట్టి.
ఇప్పుడు 20, 25 వచ్చినాయి కదా, అన్ని మీకు గొల వచ్చినాయా?
అవును సార్, అవన్నీ వచ్చినాయి సార్.
ఎక్కడ కూడా ఫెయిల్ అయిన పిల్లలు అయితే లేవు.
ఫెయిల్ అని లేదు సార్, కనిపిస్తుంది కదా సార్ ఇది.
అవునండి, మనకు తల్లి పిల్ల కూడా అన్నీ సమానంగానే వచ్చినాయి.
చాలా అంతా బాగానే సార్. అవును సార్, మంచి దిగుబడి అవుతుంది సార్.
మంచి దిగుబడి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇందులో ఏమైనా తాలిపోయే అవకాశం ఏమైనా ఉందండి?
తాలిపోయే అవకాశం లేదు సార్ దీంట్లో.
అసలు మీకు ఇంత గొల వచ్చింది,
ఈ 7501లో తాలిపోయే అవకాశం లేదు.
ప్రతి గింజ కూడా పాలు పోసుకుంటుంది.
పత్తి గింజ పాలు పోసుకొని పర్ఫెక్ట్గా వెళ్తుంది నీకు దిగుబడి అనేది కూడా.
ఓకే అండి. మనకి ఇది నీటి ఎద్దడిని ఎలా తట్టుకుంటుందా సార్? ఇది
తట్టుకుంటు సార్, నీళ్ళు కొంచెము కింద మీద అయినా కూడా తక్కువ ఎక్కువ అయినా కూడా తట్టుకుంటుంది.
చేను కూడా ఇప్పుడు మనం ఆల్రెడీ మీరు నీళ్లు ఆపేశారు, మేము ఆల్రెడీ మనం ఇందులోనే నుంచుని ఉన్నాం.
ఆపేశాం. అవును సార్,
చేను కూడా చాలా పచ్చగా చాలా నిలబడి బాగుంది.
అవును సార్, బాగుంది.
ఇప్పుడు ఎంత మనకి గాలికి అటువంటి వాతావరణాలు తట్టుకుంటుందండి ఇది?
తట్టుకుంటా సార్, పడిపోదు.
ఎంత గాలి వేసినా కూడా
ఎంత గాలి పెట్టినా పడిపోదు పొలం, చనిపోతే పడిపోదు.
చేను అయితే పడిపోదు, చాలా వరకు బాగుంటుంది.
బాగుంటుంది సార్.
ఇప్పుడు మనకు అంచనా ప్రకారం ఒక గొలకి అంటే ఒక దుబ్బుకి ఎన్ని ధాన్యం ఎన్ని వడ్లు కౌంట్ వచ్చే అవకాశం ఉందండి?
350 నుంచి 400 వరకు ఉన్నాయి సార్ విత్తనాలు.
450 వరకు వస్తుంది ఒక్కొక్క దుబ్బుకి, ఒక్కొక్క కర్ర నాటినా కానీ.
ఒక్కొక్క దుబ్బు ఒక్కొక్క కర్ర నాటిన
అంటే అది మనం ఖచ్చితమే, పక్కాగా మనం ఎంచుకున్నా కూడా అన్నీ ఉంటాయి.
ఖచ్చితంగా సార్. నువ్వు ఎంచుకోవచ్చు, ఎంచుకొని కూడా అన్ని ఉండాలి సార్. చెప్పు ఇప్పుడు రైతులను మనం ఏదో చెప్పి రైతులను మోసం చేయదు కదా సార్.
మెయిన్ అదే అండి, మనం రైతులకి ఇచ్చే ఇన్ఫర్మేషన్ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
అదే అన్నట్టు మనం పర్ఫెక్ట్ ఉండాలి. మనం కూడా రైతే కదా సార్. అట్లా అదే సార్.
అవునవును, నేను రైతునేలండి, నేను కూడా రైతునే. మేము కూడా అన్ని వ్యవసాయాలు పండిస్తూ ఉంటాం. ఇప్పుడు మనకి ఈ విత్తనంలో అయితే ఇంకా ఏమేమి మంచి విషయాలు ఏమున్నాయి సార్ మీకు తెలిసినంత వరకు?
మంచి విషయాలంటే సార్ ఈ విత్తనం చాలా బాగుంది. Savannah Seeds 7501. అయితే దీన్ని వేసుకుంటే దిగుబడి ఎక్కువ వస్తుంది, మనకు కొంచెం పడిపోదు.
ఇది నాటు వేసినప్పటి నుంచి పంట కోత సమయానికి ఎన్ని రోజుల సమయం తీసుకుంటుందండి?
120 నుంచి 130
మనకి మార్కెట్లో అంటే దీని పంట వచ్చిన తర్వాత ధాన్యం కలర్ ఏ విధంగా ఉంటుందండి? అంటే ఇప్పుడు ఇంకా పూర్తిగా డ్రై అవ్వలేదు కాబట్టి చెప్తున్నాను, పూర్తిగా ఆరిన తర్వాత మీరు గత 2 సంవత్సరాల నుంచి పండించిన అనుభవం ఉంది కాబట్టి పూర్తిగా కోతకు వచ్చేటప్పటికి ధాన్యం రంగు ఏ రంగులో ఉంటుంది సార్?
కాలే కాలే సార్. అవును సార్.
ఇది
ఎరుపు రంగులు ఉంటుంది సార్, ఎర్రగా మన గోల్డ్ కలర్ టైప్లో వస్తుంది, బంగారం కలర్ వస్తుంది సార్.
అంటే బంగారం కలర్లో అయితే వస్తుంది. మనకి మిల్లర్స్ బాగా ఇంట్రెస్ట్గా తీసుకుంటున్నారంటారా?
తీసుకుంటాం సార్.
మనకంటే ఇక్కడ కంపెనీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే క్వింటాకే 72% అంటే 100లో 72% మిల్లింగ్ కెపాసిటీ కూడా ఉంది దీంట్లో అయితే చెప్తున్నారు.
ఉంది సార్, ఉంది సార్, ఉంది.
ఉంది. మీకు పోయినసారి మనకి ఎంత దిగుబడి వచ్చిందండి మీరు ముందు పండించిన దాంట్లో అనుభవం ప్రకారం?
ముందు మేము అర్ధ ఎకరం వేసుకున్నాం ఫస్ట్ సార్, తెలియక హాఫ్ ఎకర్ వేసినాము.
హాఫ్ ఎకర్ వేశారు. అదేలేండి,
హాఫ్ ఎకర్ వేస్తే దానిపై అంటే 20 క్వింటాలు వచ్చినాయి సార్.
హాఫ్ ఎకర్లో 20 క్వింటాలు వచ్చింది. అంటే ఎకరంలో పోల్చుకుంటే 40 క్వింటాలు, 40 క్వింటాలు వచ్చినట్టే.
40 క్వింటాలు సార్. అవును సార్.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు పెట్టారు మొత్తం?
ఇప్పుడు 2 ఎకరాలన్నర పెట్టినాయి సార్.
అంటే మనకి పొలం ఎంత ఉందని అంతే ఉందా?
అంతే ఉంది, ఇటు ఉంది ఇంకా కొంత, అక్కడ అవతల ఉంది, దీని అవతల కూడా ఉంది.
అదేలేండి. అంటే ఇప్పుడు ఇదైతే 2.5 ఎకరాలు ఇప్పుడు మనం చూసే బిట్టు.
అదవి కదా
ఈ 2.5 ఎకరాల్లో కూడా సవానా కంపెనీ వాళ్ళది Sava 7501 వెరైటీయే పెట్టారు.
మొత్తం మీద పెట్టాను సార్.
ఓకే అండి. అంటే ఇప్పుడు ఈ విత్తనాన్ని రైతులకి మీరు రికమెండ్ చేస్తారా?
చేస్తాం సార్.
అంటే మీ ఒపీనియన్ విత్తనం పట్ల ఒపీనియన్ చెప్పండి చూసే రైతులకి అసలు ఎలా ఉంటుంది దీని గురించి అని.
దీని గురించి చాలా బాగుంటుంది, ఎవరైనా వేసినా కూడా చాలా బాగుంటుంది. నీళ్ళు కొంచెం కింద మీద అయినా కూడా ఆపుకుంటుంది.
మనం రైతులు వేసుకుంటే ఇది వేసుకోవాలి, చాలా దిగుబడి వస్తుంది కాబట్టి మనకు దిగుబడి వచ్చే పంటను పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే రైతు.
ఇక్కడ చూడండి, మన చాలా మంది రైతులు ఈ క్షేత్రాన్ని చూడడానికి అయితే చాలా మంది అయితే రైతులు వస్తూ ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ మనకు ఒక యువ రైతు కూడా రావడం అయితే జరిగింది. మిగతా రైతులు ఇంకా పొలాలను అయితే చూస్తున్నారు, పరిశీలిస్తున్నారు అంతా. మనకి ఇక్కడ ఎవరైతే వచ్చారు కాబట్టి అడుగుదాం, ఈయన మామూలుగా ఏంటి ఎలా ఉందనిపించింది. అండ్ మీ పేరు?
నా పేరు సంజీవులు.
మీది ఇక్కడ హనుమంతపూర్ ఈ ఊరేనండి?
బ్రాహ్మణపల్లి.
బ్రాహ్మణపల్లి.
పక్క పక్క చేనే.
ఓకే అండి, ఓకే. మీరు మామూలుగా వరి పండిస్తుంటారా?
వరి పండిస్తాము, బట్ ఈ వెరైటీ పెట్టలే, ఈ వెరైటీ బాగుంది.
అంటే ఈ వెరైటీ అయితే మీరు పెట్టలేదు కానీ
మా పెట్టలేం కానీ మాతో పోలిస్తే బాగుంది ఇది.
అవునండి, అవునవును.
ఓకే.
చూడడానికి అయితే ఇప్పుడు చాలా బలంగా అనిపించింది. ఇప్పుడు బాలరాజు గారు అయితే చెప్పారు. ఇప్పుడు మీకు కంటికి చూసి ఏంటి అసలు దీంట్లో మీకు ఏది బాగా గమనించారంటే, వేరే మీరు వేసుకున్న వరితో పోల్చుకుంటే దీంట్లో ఏం ప్రత్యేకత మీరు గమనించారు?
గొల్ల బాగుంది.
ఓకే అండి.
మంచిగా నిండుగా ఉన్నాయి. వడ్లు గొడ్ల నిండుగా ఉన్నాయి కాబట్టి చూడాలి ఇప్పుడు మనం చూస్తాం నెక్స్ట్ టైం యాసంకి
గొల్ల నిండుగా ఉంది. మళ్ళీ సారి క్రాప్కి మీరు ఈ పంట వేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు.
వేయడానికి సిద్ధంగా ఉన్నాం, రెడీ ఉన్నాం. ఇప్పుడు ఇల్లింగ్ మంచిగా ఉంది కాబట్టి చూస్తున్నాం కాబట్టి మనం చూద్దాం నెక్స్ట్ టైం వేయాలి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రైతు అయితే గత 2 సంవత్సరాల నుంచి సవానా కంపెనీ వాళ్ళది Sava 7501 విత్తనాన్ని అయితే సాగు చేస్తున్నారని చెప్పారు. చాలా అనుభవం ఉంది కాబట్టి ఈ 2 సంవత్సరాల అనుభవం ప్రకారం విత్తనం కూడా చాలా బాగుందని అయితే చెప్తున్నారు. దీంట్లో మనకు ప్రత్యేకంగా మనం ముఖ్యంగా ఫస్ట్ నుంచి యాజమాన్య పద్ధతులు కూడా సమానంగా చేసినట్లయితే 35 నుంచి 45 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందని అయితే చెప్పారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉన్న ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే దుబ్బు అనేది బాగా బలంగా చేస్తుంది. ప్రతి కర్ర కూడా మీకు బలంగా ఉండడం వల్ల అన్ని పిల్లలు మనకు వచ్చిన సైడ్ పోటు అన్ని పిల్లలు కూడా ప్రధాన మొక్కతో పాటు సమానంగా ఈనడం అయితే జరుగుతుంది. అన్నీ అయితే గొల అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విత్తనంలో ప్రత్యేకత, మరొక ప్రత్యేకత తాలు శాతం అనేది అసలు లేదు. తాలు శాతం అనేది లేదు. ప్రతి గింజ కూడా మీకు పాలు పోసుకుంది. అంతా కూడా చాలా బాగుంది. పంట బాగా వచ్చిన తర్వాత పంట బరువుకి కొన్ని కొన్ని విత్తనాలు ఏమవుతాయంటే మన చిన్న చితక గాలులు వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు చేను అడ్డం పడి రైతుకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఈ Sava 7501 అనే దాంట్లో మరొక ప్రత్యేకత ఏంటంటే ఎంత గాలి వచ్చినా కూడా నిలబడే ఉంది. మీరు చూడొచ్చు, నిలబడే ఉంది, ఎక్కడ పడిపోలేదు. ఇది సమాన హైట్ పెరుగుతుంది. అలాగే మరీ ఎక్కువ పెరగదు, మరీ తక్కువ పెరగకుండా సమానంగా హైట్ పెరుగుతుంది. పొట్టాకు కూడా పూర్తిగా పై వరకు వస్తుంది. మీరు చూడొచ్చు, గొల కిందకు ఉంది, పొట్టాకు పైకి ఉంది. అదే గొల మన పైకి ఉంటే ఏమవుతుందంటే గాలి వానలు వచ్చినప్పుడు తొందరగా పడిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇది మీడియం సైజు హైట్లో ఉండడం వల్ల గాలిని కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది. అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువ దిగుబడి వచ్చే రకంగా అయితే ఈ బాలరాజు గారు అయితే చెప్తున్నారు. ఈ విత్తనాన్ని మామూలుగా 120 నుంచి 130, 135 రోజుల పంటకాలం అయిపోతుంది. మార్కెటింగ్ కూడా అంటే మిల్లర్స్ కూడా 100లో ఒక 72% మనకి మిల్లింగ్ కెపాసిటీ ఉందని చెప్పి అయితే చెప్పారు. దానివల్ల చాలా మంది మిల్లర్స్ కూడా దీన్ని తీసుకోవడానికి ఆసక్తి చూపిస్తుందని చెప్పి చెప్తున్నా ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా సరే ఈ సవానా కంపెనీ వాళ్ళు 7501 విత్తనం ఎవరైనా వేసుకోవాలనుకుంటే మీకు మొదటగా కావాలనిపిస్తే ఒక హాఫ్ ఎకరానికో ఎకరకో ఒక ఎకరమో ప్రయత్నించి అయితే చూడండి. మీరు ఖచ్చితంగా ఇటువంటి రిజల్ట్ అయితే నోటీస్ చేస్తారు. ఆ తర్వాత మీరు ప్రధానంగా ఎన్ని ఎకరాలు మీరు వేసుకుంటారు అనేది దీని అనుభవం ప్రకారం అయితే మీరు ముందరకైతే వెళ్ళొచ్చు.